Hi friends, welcome to our channel Happyhome vlogs. మళ్ళీ వచ్చావా నువ్వు? వచ్చానండి మీకోసం మరో కొత్త స్వీట్ రెసిపీ. అదే అండి, మనం పూజ చేసినప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయ కొడతాం. ఆ కొబ్బరికాయ వేస్ట్ చేసే వాళ్ళు వేస్ట్ చేస్తారు, కొందరు కొబ్బరి అంత సోది మాకెందుకు కానీ నువ్వేం చేస్తున్నావు అది చెప్పు ఫస్ట్ అంటున్నారా? చెప్పేసామండి. మంచిగా కొబ్బరి తీసుకొని అది పీల్ చేసుకొని మంచిగా పీసెస్గా చేసుకొని మంచిగా తురుముకోవాలన్నమాట. నేను చూపిస్తున్నా చూడండి, అలా తురుముకోవాలి. జాగ్రత్తగా తురుముకోండి, చేయి తెగుతుంది. మంచి ఒక మందపాటి గిన్నె తీసుకొని నెయ్యి వేసుకొని బాగా లైట్ అండ్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలన్నమాట. అదేంది మాకు నెయ్యి వేసుకొని వేయించుకోమన్నది, ఈమె నెయ్యి వేసుకోలేదు అంటున్నారా? అదే అండి, మా ఇంట్లో నెయ్యి తినరు కాబట్టి మేమే స్కిప్ చేసామన్నమాట. 2 కప్స్ కొబ్బరి పౌడర్ ఉంటే 1 కప్ బెల్లం తీసుకోవాలి అన్నమాట. బెల్లం తీసుకొని బాగా కరగనివ్వాలి, సిమ్లోనే పెట్టుకోవాలి. వాటర్ అనేవి ఏమి యాడ్ చేసుకోవద్దు అనమాట. అంటే కరగకపోతే కొంచెం 1 టీ స్పూన్ వాటర్ యాడ్ చేయాలన్నమాట. చూడండి కరిగింది. సిమ్లోనే అక్కడనే ఉండి బాగా మిక్స్ చేయాలన్నమాట. మీకు ఏమైనా డ్రై ఫ్రూట్స్ నచ్చితే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి. తర్వాత బాగా ముదురు పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. అందులోనే మనం వేయించుకున్న కొబ్బరి పౌడర్ని కూడా వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది చల్లారితే ఉండలు కట్టడానికి రాదు, వేడి పైనే ఉండలు కట్టుకోవాలి. చూడండి కాలుతున్న నేను ఉండలు ఎలా కట్టానో. ఎంతో 10 మినిట్స్లో అయిపోయేది. కొబ్బరి లడ్లు రెడీ.